నమస్తే, నేను జర్నలిస్ట్ సిరి. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే ఏపీలో మనం చూసాము మొన్న ఒక వీడియో ఎంత హల్చలైందంటే ఆ వీడియో ఎక్కడ చూసినా అదే వీడియో కనబడింది. ఒక జీవిత ఖైదు పెరోల్ మీద బయటకు వస్తే హాస్పిటల్లో చేసిన రాస లీలలు మనం చూసినాం ఏపీలో జరిగినది. ఇది చాలా వరకు కొన్ని కొన్ని న్యూసెస్ అయితే బయటకు వచ్చినాయి. ఏంటంటే ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం చేపిస్తుంది, డబ్బులు తీసుకొని చేపించింది, ఇందులో హోంశాఖకి కొన్ని అంటే సంబంధాలు ఉన్నాయి అన్నట్టుగా కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ఎంతవరకు నిజాలు ఉన్నాయనేది మనకు తెలియదు, కానీ బయట వినిపిస్తున్న వార్తలు అయితే ఇట్లా ఉన్నాయి. అండ్ అట్లనే నిన్న అక్కడ హోంమంత్రి ఎవరైతే అనిత గారు ఉన్నారో వారు కూడా ప్రెస్ మీట్లో కొంతమంది అడిగిన ప్రశ్నలకు పాపం తను ఆన్సర్ చేయలేక చేయలేని పరిస్థితి. అసలు పేరోల్ ఎట్లా వచ్చింది జీవిత ఖైదుకు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనమాట. అయితే చాలామంది చెప్పేది ఏంటంటే, కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లలో కూడా మనం చూసుకుంటే వాళ్ళు చెప్పేది అంటే డబ్బులు తీసుకొని ఇది జరిగింది, కూటమి ప్రభుత్వం డబ్బులు తీసుకుంది అని చెప్పేసి కొన్ని వార్తలు కూడా వాళ్ళు ప్రచురించడం జరిగింది. మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉందో మనకు తెలియదు. ఇప్పుడైతే ఈ వీడియో చూడండి. అంటే ఈ ఎవరైతే జీవిత ఖైదు పడిందో శ్రీకాంత్ ప్రియురాలు ఈమె, అరుణ ఈమె పేరు. అరెస్ట్కి ముందు ఆమె కార్ డిక్కీలో ఈ వీడియో తీసింది. ఇంతకు ఆ వీడియోలో ఆమె చెప్పింది ఏంటో ఒక్కసారి వినే ప్రయత్నం అయితే చేద్దాం మనం. ఆమె ఏంటి ఏం చెప్పింది ఏందనేది.
నిర్బంధించేస్తున్నారు. ఈ కారులో నేను ఇలా దాంకొని ఉన్నాను. వాళ్ళు ఏం కేసులు పెట్టారో లేదు. నా మీద ఇక్కడేమో కానిస్టేబుల్స్ గంజాయి పెట్టాలి ఈ కారులో పక్కకు తీయండి అని డ్రైవర్లు చెప్తున్నారు. నా మీద ఏం కేసు పెడతారో, ఈ అక్రమ కేసులు ఏందో, నేను చేసిన తప్పేందో కూడా నాకు చెప్పడం లేదు. నేను కారులో ఇలా దాంకొని నా ప్రాణాలు ఉండిస్తారో తీస్తారో కూడా తెలియట్లేదు. నన్ను ప్రెస్ వాళ్ళే కాపాడాలి. అందరూ నన్ను కాపాడండి. నన్ను ఇక్కడ అక్రమంగా నన్ను.
రైట్, ఇప్పుడు ఆమె చెప్పేది ఏంటంటే, ఈ అరుణ అనే ఈ మహిళ చెప్పేది ఏంటంటే ఈమె లేడీ డాన్ అంటున్నారు. మొన్ననే ఇక్కడ చూసుకున్నట్టయితే ఈమె అడిషనల్ ఎస్పీతోని కూడా ఫోన్ కాల్ మాట్లాడిన ఆడియో లీక్ కూడా అయింది. అట్లనే దానికన్నా ముందు గోవాలో కూడా తను పోలీస్ ఆఫీసర్తోని కొన్ని రోజులు అక్కడ గడిపి వచ్చినట్టు కూడా మనకి కొన్ని వార్తలు అయితే బయట, వార్తలే కదా నిజం అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈమెను చంపడానికి ప్రయత్నిస్తున్నారంట. ఎప్పుడైతే ఆ వీడియో లీక్ అయిందో ఇప్పుడు ఈమెను పోలీసులు అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. తనని కాపాడాలని చెప్పేసి మీడియా మిత్రుల్ని కోరుతుంది. ప్రెస్ వాళ్ళు ఎక్కడున్నా నన్ను కాపాడాలి, నన్ను ఇప్పుడు అక్రమంగా గంజాయి పెట్టేసి గంజాయి ఇంట్లో పెట్టి పోలీసులు ఇట్లా పెట్టాలని మాట్లాడుకుంటున్నారని ఆమె విన్నదంట. విన్నది ఒక కారులో దాక్కొని ఇప్పుడు ఈ వీడియో చేస్తుంది. తను కారులో దాక్కొని ఈ వీడియో చేస్తుంది. అసలు పెరోల్ తనకి శ్రీకాంత్ మంజూరు చేసింది కూటమి ప్రభుత్వం. అయితే ఇప్పుడు అట్లా అంటే జీవిత ఖైదు పడ్డ ఒక వ్యక్తికి పెరోల్ అనేది ఇవ్వరు అని చెప్పేసి అయితే మరి అంటున్నారు. అంత పెద్ద పెద్దగా అయితే నాకు తెలీదు, ఏం ఏంటి నిజంగానే దాని వెనకాల స్టోరీ ఏందనేది నాకు తెలియదు, కానీ ఇచ్చింది మాత్రం కూటమి ప్రభుత్వం. అయితే ఆ కూటమి ప్రభుత్వం ఇచ్చింది ఆ వీడియో లీక్ రావడం, బయటికి రావడం, ఆ వీడియోలో వీళ్ళిద్దరి రాసలీలలు చూడడం, ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి వాళ్ళు తర్జన భర్జన పడడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే అయితే ఇప్పుడు దీని మీద పాపం నిజంగా ఎవ్వరు కూడా మాట్లాడలేకపోతున్నారు. ఆఖరికి నిన్న హోంమంత్రి అనిత గారు కూడా చాలా చెప్ప ఏదో అంటే జనాలకి ఇది మేము చేయలేదు అని కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా కూడా ఆమె ట్రై చేస్తుంది, బుకాయిస్తుంది అని చెప్పేసి క్లియర్గా అర్థమైంది. అండ్ అట్లనే చూసుకున్నట్టయితే ఈ శ్రీకాంత్తోని వీళ్ళు అంటే మరి ఎవరికి సత్సంబంధాలు ఉన్నాయో తెలియదు కానీ మొత్తానికైతే కూటమి ప్రభుత్వంలో కొంతమందితోనైతే ఆయన సత్సంబంధాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన జైల్లోనే దందాలు చేసిండంట, జైల్లోనే ఉంటూ అనేక పంచాయతీలు కూడా ఆయన చేసేవాడంట. సో ఇట్లాంటి వ్యక్తికి మరి కూటమి ప్రభుత్వం ఎందుకు మరి పెరోల్ మంజూరు చేసింది? మంజూరు చేసిన తర్వాత కూడా ఆయన అట్లా చేస్తూ అట్లా చేస్తున్న వీడియో ఎట్లా బయటకు వచ్చింది ఏందనేది ఇవన్నీ సవా లక్ష క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో మరి చూడాలి మరి ఈమెకు నిజంగానే ప్రాణాపాయం ఉందా లేదా ఏంటి. లేడీ డాన్ అంట, మరి లేడీ డాన్ అరుణ అంట ఈమె పేరు, మరి ఆంధ్రాలో ఆమెను అట్లా పిలుస్తారంట. మరి ఈ లేడీ డాన్కి మరి ఏమైందో ఏం పోయే కాలం వచ్చిందో కానీ మరి తెలీదు. ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. అక్కడ ఉన్న నాయకులు కూడా ఎవ్వరూ స్పందించట్లేదు, మాట్లాడట్లేదు. మరి A P deputy C M Pawan Kalyan గారు మరి ఏం చేస్తున్నారు అనేది కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఆడవాళ్ళకి ఏదన్నా అయితే ముందుండి నేను మాట్లాడతా అన్న పవన్ కళ్యాణ్ గారు మరి ఈ రోజు మరి ఈమె అసలు ఈమె ఏంది, ఈమె స్టోరీ ఏంది అని చెప్పేసి మరి మాట్లాడలేదు, కానీ ఇంతవరకు మాట్లాడలేదు. సో ఇది ఇదొకటి అని చూస్తే మనకి ఇక్కడ పోక్సో చట్టం అంటే మైనర్ పిల్లల మీద ఎవరు లైంగిక దాడి చేసినా, అది ఒక అబ్బాయి మీద మేజర్స్ ఎవరై ఎవరైనా అఘాయిత్యానికి పాల్పడినా, లేకపోతే అమ్మాయి మీద ఎవరైనా ఆ మేజర్స్ అఘాయిత్యానికి పాల్పడినా పోక్సోలో స్త్రీ పురుషులకి ఎలాంటి వివక్ష లేదు. లైంగిక వేధింపులకు పాల్పడితే ఎవరై ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే. పోక్సో చట్టం పైన స్పష్టతనిచ్చిన కర్ణాటక హైకోర్టు. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం కదా, చిన్న చిన్న పిల్లల మీద, స్కూల్కి వెళ్ళే పిల్లల మీద, సిక్స్త్ సెవెంత్ క్లాస్ చదివే పిల్లల మీద కూడా అఘాయిత్యాలకి పాల్పడుతున్నారు. అది కూడా ఏంటంటే మంచి చదువుకున్న సన్యాసులు అనుకోవచ్చు, అది ఆడోళ్ళే కావచ్చు మొగోళ్ళే కావచ్చు. మరి వాళ్ళు ఏం చదువుకున్నారో, గడ్డి తిని బతుకుతారో లేకపోతే ఏం తిని బతుకుతారో అర్థం కాదు. కానీ మరి ఆ చిన్న చిన్న పిల్లల్ని చూస్తే వీళ్ళకి ఏమంత మాయ రోగం వస్తుందో సీరియస్ చెప్తున్నా. మరి ఏం పోయే కాలం వస్తుందో అర్థం కాదు. మరి బయట వేరే వేరే ఉంటే మరి అట్లాంటి వాటికి పోయి చావచ్చు కదా. చదువుకుంటారు, పెద్ద పెద్ద చదువులు చదువుతారు, కానీ బుద్ధి ఇంత కూడా ఉండదు. మరి ఆ బుద్ధి ఏ గడ్డి తిన్నదో తెలియదు. కానీ చాలా చండాలమైన న్యూస్లు అయితే రోజు చూస్తున్నాం చిన్న చిన్న పిల్లల మీద, అది అబ్బాయిలే కావచ్చు అమ్మాయిలే కావచ్చు. మనం చూసాం మొన్న నిన్న చూస్తేనేమో కూకట్పల్లిలో ఒక చిన్నారి మీద అఘాయిత్యానికి పాల్పడిన సంఘటన అయితే చూస్తున్నాం. అంతకుముందు ఇదే సికింద్రాబాద్లో ఒక చిన్న పిల్లాడి మీద కూడా ఒక అతను లైంగిక దాడికి పాల్పడు. ఏం చెప్తామంటే అసలు ఎవరికి ఎవరికి రక్షణ ఉంది ఇక్కడ? అబ్బాయిలకి రక్షణ ఉందా, అమ్మాయిలకి రక్షణ ఉందా? అసలు ఎక్కడ బతకాలి, అసలు ఈ భూమి మీద బతకాలంటే అసలు ఏం చేయాలి? సో ఇప్పటికైతే మొత్తానికైతే ఒక టీచర్ అయితే ఒక స్టూడెంట్ పైన లైంగిక వేధింపులకైతే దాడి అంటే లైంగిక వేధింపులకి పాల్పడితే ఆ టీచర్ మీద ఆ, కేసు నమోదు చేయడం జరిగింది. అప్పుడు అప్పుడు ఆ లాయర్స్ అన్నారంట, మగవాళ్ళకే పోక్సోది చేయాలి, ఆడవాళ్ళకి చేయొద్దు అంటే, అప్పుడు కర్ణాటక హైకోర్టు ఏదైతే ఉందో మగవారికైనా ఆడవాళ్ళకైనా మైనర్ పిల్లల మీద లైంగిక దాడికి పాల్పడితే మాత్రం ఎట్లాంటి వివక్ష లేకుండా అన్ని రకాల ఏవైతే శిక్షలు అనుభవించాలో అవన్నిటిని కూడా వాళ్ళు అనుభవించాల్సిందే అని చెప్పేసి కోర్టు అయితే తీర్పునివ్వడం జరిగింది. ఇది ఒక్కింత కొంచెం ఎవరైతే పిల్లలు మగపిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా కొంత న్యాయం జరుగుతుంది. ఈ ఆడవాళ్ళు కూడా, యాజ్ అమ్మాయిగా నేను కూడా చెప్తున్నా ఏంటంటే, కొంతమంది ఆడవాళ్ళు చాలా నీచంగా వికృత చేష్టలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఇది ఒక మంచి లెసన్ అవుతుంది. వాళ్ళు కూడా ఇప్పుడు చేయాలంటే కొంచెం భయపడతారేమో అని అనుకుంటున్నా. మరి చూడాలి, తగ్గుతాయా పెరుగుతాయా ముందు ముందు కాలంలో అని.